మొబైల్ ఫోన్స్ ఆలయంలోనికి అనుమతి లేదు. కావున మీ మొబైల్ ఫోన్స్ను కౌంటర్లో డిపాజిట్ చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోగలరని మనవి. మన సాంప్రదాయ దుస్తులను ధరించి శ్రీ స్వామి వారిని దర్శించుకోగలరని మనవి. మహిళా భక్తులకు విజ్ఞప్తి, మహిళలు తమ కురులను జడవేసుకొని శ్రీవారిని దర్శించుకోగలరని మనవి. భక్తులు తాము తీసుకువచ్చిన కొబ్బరికాయలను శ్రీ గరుడ మండపం వద్ద సమర్పించగలరని మనవి. వృద్ధులకు, నడవలేని వారికి వీల్ చైర్స్ అందుబాటులో ఉన్నవి. భక్తులు వివరాలకు ఆన్లైన్లో కానీ కళ్యాణ మండపంలో కానీ సంప్రదించగలరని మనవి.